Mahavatar Narsimha movie box office దగ్గర అద్భుతాలు సృష్టిస్తోంది. కలెక్షన్స్ వరద పారిస్తోంది. ఎటువంటి అంచనాలు లేకుండా చడీ చప్పుడు కాకుండా రిలీజ్ అయిన ఈ సినిమా ఇప్పుడు పాజిటివ్ టాక్తో దూసుకుపోతోంది. జూలై 25న రిలీజ్ అయిన ఈ సినిమా జస్ట్ 7 రోజుల్లోనే 53 కోట్ల కలెక్షన్స్ను వసూలు చేసింది. ఈ ఫిగర్తో ఇప్పుడు టాక్ ఆఫ్ the south అవుతోంది. పురాణాల్లో ఉన్న భక్త ప్రహ్లాద నరసింహస్వామి కథే మహావతార్ నరసింహ. ఈ యానిమేషన్ చిత్రాన్ని ప్రముఖ నిర్మాణ సంస్థ హోంబలే ఫిలిమ్స్ నిర్మించింది. శామ్ సిఎస్ నేపథ్య సంగీతం అందించాడు. డైరెక్టర్ అశ్విన్ కుమార్ అద్భుతంగా తెరకెక్కించాడు. ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ గీతా ఆర్ట్స్ బ్యానర్ ద్వారా ఈ చిత్రాన్ని తెలుగులో రిలీజ్ చేశారు. ఈ మూవీ తెలుగుతో పాటు హిందీ, కన్నడ, తమిళ్, మలయాళ భాషల్లో విడుదలైంది. హోంబలే ఫిలిం క్లీమ్ ప్రొడక్షన్స్తో కలిసి 12 ఏళ్ల ప్రణాళికతో మహావతార్ సినిమాటిక్ యూనివర్స్ అనే ప్రాజెక్ట్ను ప్రారంభించింది. శ్రీ మహావిష్ణువు దశావతారాల ఆధారంగా ఈ యూనివర్స్లో సినిమాలు తెరకెక్కనున్నాయి. ఈ యూనివర్స్లో వచ్చిన తొలి చిత్రం మహావతార్ నరసింహ. అశ్విన్ కుమార్ దర్శకత్వంలో శిల్పా ధవాన్, కుశాల్ దేశాయ్, చైతన్య దేశాయ్ నిర్మించారు. ఈ చిత్రం 3D ఫార్మాట్లో 5 భాషల్లో ప్రేక్షకుల ముందుకు వచ్చింది.